మహేంద్రవరంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ వైసీపీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ అభ్యర్థి భరత్ అంటేనే అవినీతిని విమర్శించారు. గత 5 ఏళ్లలో వైసీపీ చేసిందేంటో చెప్పాలన్నారు. నియోజకవర్గంలో భరత్ గంజాయి వ్యాపారం చేస్తూ బ్లేడ్ బ్యాచ్ను ప్రోత్సహిస్తూ వస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రశాంతంగా నగరాన్ని అసాంఘిక కార్యక్రమాలకు అడ్డంగా మార్చివేశారంటున్న ఉమ్మడి అభ్యర్థి శ్రీనివాస్తో మా correspondent Anjibabu face to face.
ఆధ్యాత్మిక నగరంగా పేరుగాంచినటువంటి రాజమహేంద్రవరం ప్రస్తుతం అధికార ప్రతిపక్ష నాయకుల యొక్క వాదోపవాదాలతోటి గంజాయి నగరంగా మారిపోయిందని చెప్పొచ్చు. ప్రస్తుతం తమ అనుచరులు అంటే తమ అనుచరులు గంజాయి వ్యాపారం చేస్తున్నారని చెప్పి విమర్శలకు ప్రతి విమర్శలకు దారిస్తుంది. దీనిపై మనతో మాట్లాడడానికి ప్రస్తుతం రాజమండ్రి ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న ఆదిరెడ్డి వాసు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే కనుక మొన్న అధికార పార్టీలో ఉన్నటువంటి భరత్ ఇక గంజాయి వ్యాపారం భారీ స్థాయిలో చేయించడం, అలాగే బ్లేడ్ బ్యాచ్లను మెయింటైన్ చేయడం ఆదిరెడ్డి వాసుకు ఆనవాయితీగా మారిందని అంటారు. దాని మీద మీరు ఏమంటారు?
ఆధారాలు చూపించమనండి అన్న. ఆధారాలు లేకుండా గాలి మాటలు, గాలిలో నెగ్గాడు, ఇంకా గాలి మాటలు పోవట్లే. 5 ఏళ్ళు అయ్యింది, అధికారంలో ఉన్నావు, పోలీసు యంత్రాంగం నీ దగ్గర ఉంది. ఎక్కడైనా ఏ రోజైనా ఆధారాలతో నన్ను పట్టుకోగలిగావా? ఎందుకంటే నా దగ్గర ఎవరు లేరు. కానీ నీ దగ్గర ఉన్నారు. కత్తులు ఇచ్చుకొని తిరుగుతారు, పొడి చేస్తారు. వాళ్ళ మహిళా కార్యకర్తల్ని నన్ను నా జోలికి రావద్దండి, పొడి చేస్తానండి అంటారు. అవేమీ ఇతనికి కళ్ళకు కనబడవు. అతను ఏదైతే అభియోగం చేస్తా ఉన్నాడో మొత్తం ఆ గంజాయి వ్యవహారం మొత్తానికి కారణం చోటు. చోటు ఒక స్నేహితుడు, తన స్నేహితుడి కోసం హైదరాబాద్కి వెళ్ళి ఒకరిని ఏడిపించడానికి ఆడు కారులో గంజాయి పెట్టారు. ఆ ఎస్ఐ గారు కూడా చెప్పడం విన్నాం, తెలంగాణ ఎస్ఐ గారు స్పష్టంగా వీళ్ళు అతన్ని ఏడిపించడానికి చేసిన కార్యక్రమమే కానీ వీళ్ళు సప్లయర్స్ కాదు, లేకపోతే స్మగ్లర్స్ కాదు, కేవలం స్నేహం కోసం వెళ్ళారు. కానీ చోటు ఎవడు, ఈ వైఎస్ఆర్సీపీ నాయకులతో ఫోటోలు ఉంటాయి. అంటే వీళ్ళు పార్టీ మనిషిని పెట్టుకొని మా పార్టీ వాడు ఏదో స్నేహం కోసం వెళ్ళాడు, అయినా చేసింది తప్పు, పార్టీ నుంచి సస్పెండ్ చేసాం. మరి నేను అడిగేది ఏంటంటే, మేము పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేసాం, నువ్వు నీ మనుషులు కత్తులు ఇచ్చుకొని తిరిగారు, నీ వార్డు ఇన్ఛార్జిని పొడి చేస్తానన్నారు, మరి దానికి సమాధానం ఏది? నువ్వు ఎందుకు సస్పెండ్ చేయలేకపోతున్నావు? అని ఏ మొహం పెట్టుకొని ప్రజల దగ్గరికి ఎలాంటి వాళ్ళని వేసుకొని వెళ్తావు నువ్వు? నేను తప్పు అని తెలిస్తే అది స్నేహం కోసం వెళ్ళనివ్వండి, ఇంకా దేనికోసం వెళ్ళనివ్వండి, సస్పెండ్ చేసి మేము మా నిజాయితీని నిరూపించుకున్నాం. నువ్వేం చేయబోతున్నావు? నీ స్నేహితుడు ద్వారంపూడి వికాస్ రెడ్డి 300 కేజీలు గంజాయితోటి తెలంగాణలో దొరికాడు. ఏం మాట్లాడతావు? ఏ ఫోటో చూసినా నీతోటి ఉంటుంది. దానికి ఎందుకు ఇప్పుడు దాన్ని నువ్వు స్పందించట్లా? నువ్వు ఎందుకు మాట్లాడట్లా? దాని మీద ఈరోజు నోరు విప్పావా? చెప్పలా. ఎందుకంటే దాంట్లో వాస్తవాలు ఉన్నాయి. ఈ గంజాయి వ్యవస్థ మొత్తానికి నువ్వు బిగ్ బాస్వి, ఆ డబ్బుతోటే నువ్వు ఫ్లెక్స్లు వేయిస్తున్నావు, ఆ డబ్బుతోటే నువ్వు అన్నీ కూడా కమిషన్లతోటే నువ్వు ఏ కార్యక్రమాలైనా చేసుకుంటున్నావు 25% కమిషన్ తోటి.
దీనికి కక్కుర్తి పడ్డావు కాబట్టి గంజాయి వ్యాపారం నువ్వు వదలలేకపోతున్నావు. నువ్వు బురదలోని మునిగావు కాబట్టి నాకు కూడా బురద అంటించడానికి చూస్తున్నావు. ఇది ఆధారాలు కావు, ఇవి అభియోగాలు. ఆధారాలు ఉంటే కోడ్ వచ్చేసింది. ఇప్పటికైనా వెళ్ళి జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వేడుకోమనండి. ఇప్పుడు వాలంటీర్లు ఎలాగైతే అడుక్కుంటున్నాడో ఆదిరెడ్డి వాసు చెడ్డోడు మంచోడు కాదని ఇంటింటికి వెళ్ళి చెప్పండి అని చెప్పి ప్రచారం చేయమని వాలంటీర్లు ఏదైతే అడుగుతా ఉన్నాడో సీక్రెట్ మీటింగ్లు పెట్టి వెళ్ళి ఎస్పీ గారిని వేడుకోమనండి. ఈ అబ్బాయి మీద ఏదైనా ఉన్నాయా, ఏ స్టేషన్కైనా సరే ఈ బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ల కోసం ఫోన్ చేస్తున్నాడా, ఎక్కడైనా మాట్లాడున్నాడా అన్నది అడగమనండి.
అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక అభివృద్ధి అంటే భరత్, భరత్ అంటేనే అభివృద్ధి అనే నినాదాలు కూడా ఆయన ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. అంటే రాజమండ్రికి నేను చాలా అభివృద్ధి చేశాను అంటారు, మీరు ఏ విధమైన అభివృద్ధి జరగలేదు అంటున్నారు, ఇందులో ఏది నిజం అంటారు?
జనాలకు తెలుస్తుంది ఇదంతా చీకటి అభివృద్ధి. అర్ధరాత్రులు తిరుగుతాడు, ఎందుకంటే అర్ధరాత్రులు అయితే ఏవి కనబడవు. ఇప్పుడు బయట తిరిగితే ఉదయం పూట కనబడుతుంది. ఇదే దేవి చౌక్ నేను అడుగుతా ఉన్నాను, టైల్స్ అన్నీ ఉన్నాయి, విపరీతంగా జనాలు జారి పడిపోతా ఉన్నారు, టైల్స్ అన్నీ లేచిపోయినాయి. ఎందుకు వేసారు ఈ టైల్స్? దీంట్లో 25% కమిషన్ రాలేదా భరత్కి? దేనికోసం వేశారు? ఇది కాదా అవినీతి? 6 నెలలు ఇక్కడ వ్యాపారస్తులు అందరినీ ఇబ్బంది పెట్టారు. 6 నెలలు వ్యాపారస్తులు అందరూ షాపులు మూసుకునేటట్లు చేశారు. తీరా చేసింది వాళ్ళకైనా ఉపయోగపడ్డదా? సుందరీకరణ పేరుతోటి అవినీతి చేశాడు. భరత్ అంటే అవినీతి, అవినీతి అంటే భరత్.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక అభివృద్ధి పేరుతో అవినీతికి పాల్పడ్డాడే తప్ప రాజమండ్రి నగరాన్ని ఏ విధంగానూ కూడా అభివృద్ధి చేసిన దాఖలాలు లేవని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరో పక్కన చూసుకుంటే కనుక అంటే భరత్ అనుచరులు ఏ విధంగా గంజాయి వ్యాపారం చేస్తూ పోలీసులకు పట్టుబడ్డారన్నది కూడా ఆయన ప్రత్యక్షంగా కూడా చూపించడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో అంజిబాబు, Prime9 News, తూర్పుగోదావరి జిల్లా.
కేంద్ర హోం